నంద్యాల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో 46వ మండల విలక్కు మహోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ స్వామి అయ్యప్ప సేవా సమాజం అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం హోమం నిర్వహించారు. సోమవారం సింగారి మేళం మరియు 108 కలశాలతో శోభయాత్ర, సాయంత్రం అయ్యప్ప స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమం నందు గురుస్వామి లక్ష్మయ్య, అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు గంగిశెట్టి శ్రీధర్ పరువు పాల్గొన్నారు.
ఓం స్వామియే శరణమయ్యప్ప. నంద్యాలలో గుడిపాటి గడ్డలో వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయం నందు 46వ మండల విలక్కి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. నిన్న రోజు అంకురార్పణ, ఈరోజు హోమాలు, దాదాపు 18 జంటలు హోమంలో కూర్చోవడం జరిగింది. మరి ముఖ్యంగా రేపటి దినము గంగాజలమును తీసుకొచ్చి కన్యస్వాములు చెరువుకెళ్ళి గంగాజలమును తెచ్చి ఆ గంగాజలంతో స్వామికి, అయ్యప్ప స్వామి వారికి అభిషేకాలు మరియు కార్యక్రమాలన్నీ జరుగును. మరి ముఖ్యంగా ఈరోజు సాయంత్రం స్వామివారికి చాలా అద్భుతంగా పుష్పాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ పుష్పాభిషేకానికి దాతలు ముందుకు వస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి దేవాలయం నందు గత 27 సంవత్సరం నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా ఈ 27 సంవత్సరంలో శివస్వాములైతేనేమి, భవానీలైతేనేమి, వెంకటేశ్వర భక్తులైతేనేమి, ఎవరు వచ్చినా కూడా లేదనకుండా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఏ గుడిలో కూడా, ఏ అయ్యప్ప స్వామి గుడిలో కూడా ఇతర స్వాములను వాళ్ళు అక్కడికి అనుమతించరు. కానీ ఈ నంద్యాల అయ్యప్ప స్వామి దేవాలయంలో అలాంటి ఇబ్బంది లేకుండా దాతలు ముందుకొచ్చి ఇస్తున్నారు. కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఇండ్లలో ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు పూజ చేసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంది. 6,116 రూపాయలు చెల్లించిన వారికి వారి కుటుంబ సభ్యులు ఇక్కడ పూజలో పాల్గొనడమే కాకుండా ఆ బిచ్చలో పాల్గొని వారు కూడా అందరికి కూడా వడ్డించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగేదానికి గురుస్వాములు, స్వాములు, భక్తాదులు, మరి కమిటీ అంతా మొత్తం కూడా విశేషమైన కృషి చేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతుంది. మరి ముఖ్యంగా విలక్ అనేది చాలా ప్రశస్తమైంది, చాలా ఖర్చుతో కూడింది. అయినా కూడా దాతలు ముందుకొచ్చి ఇస్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం దాదాపు 20 లక్షల రూపాయల ఖర్చుతో ఈ విలక్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా స్వాములందరూ కూడా పాల్గొని ఎలాంటి టౌన్లో మనం చేసే పొజిషన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వాములందరూ కూడా క్రమశిక్షణ పాటించాలని, మరి భక్తులందరూ కూడా విరిగా విచ్చేసి ఈ విలక్ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాను. స్వామి శరణం స్వామి.
ఓం నమో భగవతే శాస్త్రభైరవాయ. స్వామియే శరణమయ్యప్ప. నంద్యాల పట్టణంలో హరిహరస్తుడైనటువంటి అయ్యప్ప స్వామివారు చాలా ప్రత్యేకమైన విశేష ఆశీర్వాదకర్తగా ఇక్కడ కొలువుదేరి ఉన్నారు. అట్లాంటి స్వామివారి ఆలయంలో ఇప్పటికీ 46 సంవత్సరాలుగా స్వామివారి విళక్కి పూజోత్సవాలు అనబడేటువంటివి చాలా వైభవాన్వితంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈ విళక్కి పూజోత్సవాలలో భాగంగా నిన్నటి రోజున స్వామివారికి సంబంధితమైనటువంటి విళక్కి పూజ సంకల్పాది కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇవాళ స్వామివారి ప్రీతిపాత్రమైనటువంటి శాస్త్రభైరవ మహాహోమం అనేటువంటి ఒక విశేషమైన హోమాన్ని ఇవాళ మనం కల్పిస్తూ ఉన్నాం, చేయిస్తూ ఉన్నాం. ఈ శాస్త్రభైరవ హోమము అంటే సామాన్యమైనటువంటిది కాదు. కృతయుగము నాటి నుంచి జ్యోతిస్వరూపుడుగా ఆవిర్భవించినటువంటి అయ్యప్ప స్వామి వారు ఇప్పటిదాకా ఆయన అవతారాలు అనేటువంటివి చాలా విశేషతరంగా ఉంటాయి. ఆ అవతారాలన్నింటికీ మూలమైన హోమాన్ని ఇవాళ చేశాం. అంతేకాదు, రేపటి రోజున ప్రత్యేకంగా గ్రామోత్సవ సేవా కార్యక్రమం కూడా ఉంటుంది. కేరళ వాద్యాల కారణం చేత ఈ ఉత్సవాలన్నీ కూడా జరిపింపబడతాయి. కలశోత్సవాలతో, దీపోత్సవాలతో ఈ కార్యక్రమాలు ఉంటాయి. అట్లాగే అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రతి వారు కూడా జరిగే కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అపారమైన అనుగ్రహానికి పాత్రలు కావాలా అని చెప్పి అందరికీ కూడా స్వామివారి ఆలయ కమిటీ తరఫున, అట్లాగే ఇక్కడ ఉండేటువంటి స్వామివార్ల తరఫున నేను ప్రత్యేకంగా స్వాగతాన్ని పలుకుతూ తెలియజేస్తున్నాము. శుభం భూయాత్.
సదా సర్వత్ర మాం పాతు నాగ స్వాహ. నమోస్తు సర్వేభ్యో ఏకేయ పృథివీ మనో ఏ సర్వేభ్యో నమః స్వాహ. కర్కోటకాయ విద్మహే నాగరాజాయ ధీమహి ప్రచోదయాత్ స్వాహ.
అమ్మ అందరూ కూడా ఓం శేషాయ నమః 27 సార్లు నామజపం చేయండి.
ఎవరు?
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.
.